రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఏంటంటే మన తెలంగాణ ఆంధ్ర రైతులైతే నాకు కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. తెలంగాణలో వచ్చేసి ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట ఈ రైతులు అయితే కాంటాక్ట్ చేస్తున్నారు. ఏందనంటే మాకు ముడత శాతం అనేది ఎక్కువగా వస్తుంది, కొనలనేవి మాడిపోతున్నాయి అనేసి చెప్తున్నారు. దీనికి వచ్చేసి నేను త్రిప్స్ మరియు ఎర్రనల్లుల వల్ల అయితే ఈ ఎక్కువగా ఈ కొనలనేవి మాడిపోవడం అయితే జరుగుతుంది. సో దానికి వచ్చేసి మనం మంచి మందులను అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి వచ్చేసి మనకు ధనుకా వారి డిసైడ్ అయిన మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ కొనలనేవి మాడిపోకుండా నీట్గా ఎగురు రావడానికి మరియు ఈ త్రిప్స్ నల్లులు పూర్తిగా నశించడానికి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ధనుకా వారి డిసైడ్. దీంట్లో కనుక కెమికల్ చూసుకున్నట్లయితే ఇటోఫ్రెన్ ప్రాక్స్ సిక్స్ పర్సెంట్ మరియు డయాఫెన్తురాను twenty five percent W G wettable granule రూపంలో అయితే అవైలబుల్గా ఉంది. దీన్ని వచ్చేసి మన పంటకు ఐదు వందల గ్రాముల వరకు అయితే వాడుకోవచ్చు. దీన్ని మనం పూర్తిగా తడిచే విధంగా మన పంటపై ఎకరానికి వాడుకుంటే కనుక ఐదు వందల గ్రాములు ఖచ్చితంగా అనేది మనకు పంటలో పై ముడత కింది ముడత నివారణ అవుతుంది. మరియు ఈ ఎర్ర నల్లుల మనకు బెడద అనేది అంటే నివారణ అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. దీంట్లో ఏదైనా కాంబినేషన్గా వాడుకోవచ్చు, లేదంటే ధనుకాను ధనుకా వాళ్ళ డిసైడ్ను సపరేట్గా కూడా వాడుకోవచ్చు. దీంట్లో ఒకవేళ కలుపుకోవాలనుకుంటే ఎరీస్ వాళ్ళది అగ్రిప్రో ప్లస్ను వాడుకోవచ్చు, లేదంటే సింజెంటా వారి ఈసాబియాను మనం దీంట్లో కలుపుకొని అయితే వాడుకోవచ్చు. మన ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి విషయాలు అందిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.